నమస్తే, welcome to A N Siti news. ఇక వార్తల్లోని వివరాలు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఘనంగా రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి జన్మదిన వేడుకలను నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లెందు ఎమ్మెల్యే దంపతులు కోరం కనకయ్య, లక్ష్మి ముఖ్య అతిథులుగా పాల్గొని యాభై కేజీల కేక్ కట్ చేసి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఇల్లెందు పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్, మండలాధ్యక్షులు పులి సైదులు, సుదర్శన్ కోరి, ఎండి జాఫర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు మడుగు సాంబమూర్తి, బోళ్ల సూర్యం, చిల్లా శ్రీను, మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్లు, ఇల్లెందు మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై నాలుగు వార్డులకు చెందిన ముఖ్య కార్యకర్తలు, నాయకులు, కాంగ్రెస్ యూత్ విభాగం, కాంగ్రెస్ మహిళా కమిటీ, ఐఎన్టీయూసీ నాయకులు, ప్రజలు, కాంగ్రెస్ కార్యకర్తలు, కనకన్న, సీనన్న అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని మంత్రి శ్రీనివాస్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు.
మనందరి నాయకులుగా నిరంతరం పేద ప్రజల కోసం వారికి ఉన్నటువంటి నిధుల నుంచి వారి ఎంపిక కానీ ఎమ్మెల్యే కానీ మంత్రిగా లేని సమయంలో పేదలు నిరుపేదల కోసం నిరంతరం గ్రామాల్లో తిరుగుతూ వారికి ఉన్నటువంటి నిధి ద్వారా సహాయ సహకారాలు అందిస్తూ ఎవరికి ఎలాంటి ఇబ్బంది వచ్చినా సొంత ఖర్చులతో వారికి హాస్పిటల్లో వైద్యం చేయించేటువంటి గొప్ప వ్యక్తిగా మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎల్లందు పట్టణంలో పట్టణము మండలం తరపున వారి జన్మదిన వేడుకలను గొప్పగా జరుపుకోవాలి. వారు ఎక్కడున్నా కూడా సుఖంగా ఉండాలి. వారిని ఆ దేవుడు భగవంతుడు చల్లగా చూడాలి. పేదల కోసం ఆలోచించే గొప్ప వ్యక్తిగా ఈ ప్రాంతంలో మనందరం కూడా గుర్తుండే విధంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వారికి ఉన్నటువంటి హాస్పిటల్ ద్వారా ఎవరైనా వైద్యానికి వెళ్ళినప్పుడు పేదలైతే డబ్బులు లేకుండా వైద్యం చేసే పెంచాడు గొప్ప మనిషిగా, గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి అన్న సీనన్న గారు. అదే కాకుండా గ్రామంలో తిరుగుతూ నిరంతరం ప్రజలకు ఏ సమస్య ఉన్నా ఇప్పుడు మంత్రిగా ఉండి ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి అన్న సీనన్న గారు. మనందరం కూడా రుణపడి ఉన్నాం. అన్ని పథకాల్ని ప్రజలకు తీసుకుపోయి ప్రజలకు ఇచ్చే బాధ్యత మనది, ప్రభుత్వం ద్వారా తెచ్చేటువంటి బాధ్యత సీనన్న గారిది. మరి వారి జన్మదిన వేడుకలు అన్ని మండలాల్లో పెద్ద ఎత్తున జరుపుకుంటున్నారు. వారి జీవితకాలం సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. వారితో పాటు వారు అభిమానించేటువంటి కార్యకర్తలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సీనన్న గారికి మరి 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 సీనన్న ఇక్కడ లేకపోయినా ఇక్కడ ఉన్న వారందరూ కూడా సీనన్నలే. వారి జన్మదినాన్ని ఇంత గొప్పగా జరుపుకోవడం అనేది మనందరం కూడా అదృష్టంగా భావించాలి. మరొకసారి సీనన్నకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఏఎన్సిటీ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.